ఇప్పుడు గరికపాటి గారు చెప్పారు ఒక వీడియోలో, నేను ఫాలో అవుతూ ఉంటాను ఆయన వీడియోస్ వింటూ ఉంటాను.
అయ్యో మహానుభావులు,
<laughs> అంటే ఆయన ఏం చెప్పారంటే ఒక వీడియోలో, పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టిన వాళ్ళకి కర్మ ఉంటేనే పిల్లలు పుడతారు, పిల్లలు లేని వాళ్ళు అసలు వాళ్ళంత పుణ్యాత్ములు ఉండరు. కాకపోతే ఇదివరకు పెద్దవాళ్ళు ఏ పిల్లలు లేకపోతే గొడ్రాలని, అసలు వాళ్ళు ఎదురు రాకూడదని, వాళ్ళని చూడకూడదని రకరకాల ఆంక్షలు పెట్టి వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. నేను గరికపాటి గారు ఆ మాట చెప్పిన తర్వాత నేను విని షాక్ అయిపోయాను. ఆయన చెప్పింది నాకు కరెక్ట్గానే అనిపించింది. పిల్లలు కర్మ ఉంటేనే పుడతారు, ఎందుకంటే వాళ్ళకి మనం స్టార్టింగ్ నుంచి వాళ్ళకి లైఫ్ పెద్ద అయ్యేంత వరకు పని చేస్తూనే ఉంటాం, వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు.
మళ్ళీ చేస్తూనే ఉండాలి కదా.
అవునేమో అని అనిపించింది. కానీ మరి ఇదివరకు వాళ్ళు ఎందుకు అలా అనేవాళ్ళు, వాళ్ళు ఎందుకు పనికిరారు అని అనేవాళ్ళు అనే విషయం కూడా నాకు ఒక సందేహం.
ఇక్కడ ఒక మాట చెప్పానంటే నాన్న, కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో సంతానాభివృద్ధి కావచ్చు, వంశాభివృద్ధి కావచ్చు, దీంట్లో ధర్మ సందేహాలు రెండు రకాలు ఉన్నాయి, పాజిటివ్ అండ్ నెగిటివ్. ఇప్పుడు వారు చెప్పేది ఏంటి అంటే అలాంటి వాళ్ళని ఎవరూ కూడాను అమర్యాదగా అగౌరవంగా చూడవద్దు అని చెప్పడానికి అని చెప్పినటువంటి ఒక మంచి విధానం.
ఎస్, విత్ అవునా ఆన్సర్.
ఓకే, అలాగే అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పి శాస్త్రమే చెబుతోంది. పుత్రులు లేకపోతే గతులు లేవు అని. మరి కొడుకులు లేకపోతే గతులు లేవు. దేనికి? కొడుకే కదా తలకొరువు పెట్టేది, అవునా?
అవునవును.
తలకొరువు పెట్టే దిక్కు లేకపోతే కష్టమే కదా. అంతేకాకుండా మనకి మాతృ రుణం, పితృ రుణం, దైవ రుణం, ఋషి రుణం అని చెప్పి రుణాలు ఉంటాయి. ఋషి రుణం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మాదే భారద్వాజ గోత్రం నాన్న, నా తర్వాత నా వంశంలో పిల్లవాడు ఆ గోత్రాన్ని ఎప్పుడైతే వృద్ధి చేస్తూ ఉన్నాడో ఋషి రుణం తీరిపోతూ ఉంటుంది.
ఓహోహోహో.
ఋషి అంటే గోత్రం అంటే ఋషియే కదా.
అవునవును.
ఆ ఋషి రుణం తీర్చడం కోసం సంతానం కావాలని చెప్పేది ఒక శాస్త్రం. అలాగే ఇప్పుడు అనొచ్చు, అడిగేవాళ్ళు కూడా చూసేవాళ్ళు కూడా డౌట్ రావచ్చు, మరి అబ్బాయిలు లేకపోతే అమ్మాయిలు పుడితే కేవలం అదేంటి పరిస్థితి అంటే, దాంట్లో కూడా గొప్ప ధర్మం చెప్తారు నాన్న.
అవును.
మనకి వివాహం చేస్తాం, ఆడపిల్లలు పుడతారు కదా, ఆడపిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి కన్యాదానం చేస్తాం. కన్యాదానం అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి కన్యాదానం కాదు అని చెప్తాను నేను. అష్టవర్షేత్ భవేత్ కన్యాం, ఎనిమిది సంవత్సరాలు కన్యాదానం చేయమని శాస్త్రం చెప్తుంది. అందుకని పూర్వకాలంలో ఎనిమిది సంవత్సరాలకి వివాహం చేసేవాళ్ళు, రజిస్ట్రల పూర్వక వివాహాలు చేసేవాళ్ళు.
మరి అది బాల్య వివాహం అవుతుంది, దానికి వచ్చి మార్చేసి అలాగా.
అది తర్వాత తర్వాత ఒక న్యాయం, ధర్మం, లా ఇవంతా తీసుకొచ్చింది. కానీ దీంట్లో ఉన్నటువంటి ఒక నిగూఢమైనటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే అది చాలా కరెక్ట్ అనిపిస్తుంది. దేనికంటే ఇప్పుడున్నటువంటి పిల్లలకి చాలా కరెక్ట్ కూడా.
ఎందుకు?
ఇప్పుడున్న యువతరానికి ఎనిమిది సంవత్సరాలకి పెళ్లి చేస్తే రజస్వల పూర్వకం బిఫోర్ మెచ్యూర్ పెళ్లి చేయటం వల్ల మెంటల్గా అమ్మాయికి నాకు పెళ్ళి అయిపోయింది, ఇతనే నా భర్త అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయింది.
ఉమ్, అవును, కరెక్ట్.
రెండో రకమైనటువంటి ప్రేమలు దోమలు ఇట్లాంటివి ఏమి ఉండవు. ఆ పరపురుషుణ్ణి చూడకూడదు అని చెప్పి అక్కడి నుంచి ఇంజెక్ట్ చేస్తున్నాం కదా, ఇతను నీ భర్త ఉన్నాడు నీ భర్త ఉన్నాడు అని చెప్పి ఇంజెక్ట్ చేస్తున్నాం కదా.
కరెక్ట్.
సెకండ్ మ్యారేజెస్ ఎక్కడ ఉన్నాయి నాన్న ఇంకా?
కరెక్ట్, నిజం.
అవునా?
అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళతో ఉండడం మూలంగా వాళ్ళకి అంటే వాళ్ళతోనే ఉండటము అన్నీ అలవాటు అయిపోయి ఇంకా మెల్లిగా అలాంటివన్నీ జరగవు ఇక.
ఇంకోటి ఏంటంటే అమ్మాయికి ఎనిమిది సంవత్సరాలకు అబ్బాయికి దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయి, దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా ఇచ్చి చేశారు. ఇక్కడ చిన్నప్పుడు భార్యను ఎలా చూసుకోవాలో ఈ ఈ అబ్బాయికి తెలుసు, ఇతను వృద్ధుడైన తర్వాత ఎలా చూసుకోవాలో ఆ అమ్మాయికి తెలుసు.
బా నిజం, కరెక్ట్.
అదొక లింక్ ఉంది. సో ఓకే, ఆ విషయానికి వస్తే కన్యాదానం చేసేటప్పుడు కూడా మనం ఆడపిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి మరి పుణ్యగతులు కలగాలంటే ఎలా అనే విషయానికి వస్తే కన్యాదానం చేస్తుంటాం.
ఎలా? అవును.
కన్యాదానం చేసేటప్పుడు కూడా కొన్ని మంత్రాలు ఉంటాయి, మహాసంకల్పం అని చెప్పి చెబుతూ ఉంటారు. దాంట్లో మయా సహా నాతో సహా దశ పూర్వేషాం పది తరాల కిందట, దశాపరేషాం పది తరాల తర్వాత, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశానాం తల్లిగారి వంశం,
ఇలా అందరి
మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. పది తరాల ముందు కానీ పది తరాల వెనక కానీ నా వంశం కానీ నా తల్లిగారి వంశంలో కానీ ఎవరైనా పొరపాటులో చేసినటువంటి పాపాల వల్ల నరకానికి వెళ్ళి ఉంటే నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఈ కన్యాదానం ద్వారా వచ్చేటువంటి ఫలితంతో బ్రహ్మలోకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరిచేట్టుగా ఈ కన్యాదానాన్ని నేను చేస్తున్నాను అని చెప్పి చెబుతూ ఉంటారు.
బా ఇంత గొప్ప మంత్రాలు నిజంగా.
దాంట్లో నాన్న కన్యాదానం అనేది చాలా విశేషమైనటువంటిది నాన్న.
ఓహో
దాంట్లో త్రిగుణీకృత ఇవన్నీ యాగాల పేర్లు.
ఓహో
అగ్నిష్టోమ, అతిరాత్ర, ఆప్తోర్యామ, శాంతపన, వాజపేయ, పౌండరీక, అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం. ఇలాంటివి వంద యాగాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక కన్యాదానం చేస్తే వస్తుందని చెప్తాడు.
కన్యాదానం బా నిజం, ఎంత అదృష్టం ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు, ఆడపిల్లలు కలిగిన వాళ్ళు.
మరి కదా ఆడపిల్లలు కావాలి కావాలి చాలామంది చెబుతుంటారు, అబద్ధాలు చెబుతా ఆడపిల్లలు చెబుతా ఆడపిల్లలు పుడతారని.
అవును, సుకృత్.
పూర్వజన్మలో బంగారు పూలతో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుకు పూజ చేస్తేనే ఈ జన్మలో ఆడపిల్లలు పుడతారు.
బా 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 ఎంత మంచి మాట చెప్పారు నిజంగా.
ఖచ్చితమైన మాట ఇది,
ఓన్లీ ఆడపిల్ల, అబ్బా మాకు ఆడపిల్లలే ఉన్నారు మగపిల్లలు లేరని బాధపడే వాళ్ళు ఇది గనక వింటే వాళ్ళు ఇప్పుడు ఈ క్షణం హ్యాపీ ఫీల్ అవుతారు.
దాంట్లో అనుమానమే లేదు నాన్న.
ఎస్.